సెప్టెంబర్ నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని ఆరు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళకి స్పెషల్గా thanks. అలాగే నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే స్వల్పంగా తగ్గింది. ఈరోజు టోటల్గా రెండు లక్షల యాభై వేల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. నిన్న రెండు లక్షల అరవై వేల క్రేట్లు వచ్చాయి, ఈరోజు రెండు లక్షల యాభై వేలు అంటే పదివేల క్రేట్ల వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. ఇక దిగుమతి తగ్గింటుంది, ధర ఏమన్నా కొంచెమన్నా పెరిగింటుంది అనుకుంటే ధర కూడా ఈరోజు వంద రూపాయల వరకు అయితే ధర తగ్గింది. ఒక రోజు రోజుకి ఒక ఇరవై కానీ ముప్పై కానీ పది రూపాయలు కానీ రోజు రోజుకి దిగుమతి సారీ ధర అయితే తగ్గుతానే ఉంది, కానీ ఏ మాత్రం ఒక్క రోజు కూడా పెరగలేదు. ఇక ఈరోజు ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల పది, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం అనంతపురంలో టాప్ రేటు రెండు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two seventy rupees Anantapuram top rate.